పాత నిబంధన కాలములో భక్తులు దేవునితో సంబంధము కలిగి ఉండుట కొరకు మందిరములు కట్టబడలేదు. మందిరములు కట్టబడక మునిపే దేవునితో సహవాసము చేయుచున్న భక్తులు బలిపీఠము కట్టి బలులు అర్పించేవారు. నోవాహు ఓడలో నుండి బయటికి వచ్చినప్పుడు బలిపీఠము కట్టి దేవునికి బలి అర్పించాడు, కృతజ్ఞతాభావం తెలిపాడు, దేవుని స్తుతించాడు, ఘనపరిచాడు. మొదటి బలిపీఠము అక్కడ కట్టబడినది. ఆనాటి నుండి బలిపీఠములు కట్టి దేవునికి బలి అర్పించటం, దేవునితో సహవాసము అనే విధానము ప్రారంభమైనది. అయితే బలిపీఠం అనేది ఏదో ఒక పశువుని వధించటానికి కట్టబడిన స్థలము కాదు. దేవుని సన్నిధి, దేవునితో సహవాసం కలిగి ఉండే పరిశుద్ధమైన స్థలం.